శరణ్య ఆనంద్ మలయాళ సినిమా, టెలివిజన్లో పనిచేసే భారతీయ నటి. ఆమె ఆసియానెట్ డ్రామా సిరీస్ కుటుంబవిళక్కులో వేదిక పాత్ర పోషించింది. ఆమె చంక్జ్ 2017, గరుడన్ 2023, మామాంగం 2019 చిత్రాలలో కూడా నటించింది. ఆమె ఆసియానెట్లో డ్యాన్సింగ్ స్టార్స్ అనే నృత్య పోటీలో పాల్గొంది. ప్రారంభ జీవితం. శరణ్య ఆనంద్ గుజరాత్లోని సూరత్లో ఆనందనార్, సుజాత ఆనంద్ల కుమార్తెగా జన్మించింది. ఆమె భగవాన్ మహావీర్ యూనివర్సిటీలో ఉన్నత విద్యను అభ్యసించింది. ఆమెకు దివ్యదర్శన ఆనంద్ అనే చెల్లెలు ఉంది. కెరీర్. శరణ్య ఆనంద్ తన కెరీర్ను 2016లో మోడలింగ్లో ప్రారంభించింది. ఆ తరువాత ఆమె వివిధ టెలివిజన్ కార్యక్రమాలతో పాటు Dare the Fear, Dancing Stars, Comedy Stars వంటి ధారావాహికలలో ఉంది. ఆసియానెట్లో Bigg Boss Malayalam television reality show season 6లో పాల్గొన్నది. శరణ్య ఆనంద్ 2020లో కుటుంబవిళక్కు సీరియల్లో నటించింది. దీనికోసం ఆమెకు 2022లో ప్రతికూల పాత్రలో ఉత్తమ నటనకు ఆసియానెట్ టెలివిజన్ అవార్డు లభించింది. 2022లో రాము కరియాట్ ద్వారా ఉత్తమ నటిగా రాష్ట్ర అవార్డును కూడా అందుకుంది. ఆమె చంక్జ్ 2017, 1971 బియాండ్ బోర్డర్స్ 2017, ఆకాశమిట్టాయి 2017, అచాయన్స్ 2017, కప్పుచినో 2017, గరుడన్ 2023, గిరినగర్ దగ్గర లాఫింగ్ అపార్ట్మెంట్ 2018, మామంగం 2019, ఎఫర్ యాపిల్ 2019, చాణక్యతంత్రం 2018, తనహా 2018 వంటి మలయాళ సినిమాల్లో నటించింది. ఆమె 2024లో తమిళ చిత్రం వ్యూహం లో, 2015లో తెలుగు చిత్రం పడ్డానండి ప్రేమలో మరి లో కూడా నటించింది.